మిథ్య, ఏది మాయ, ఏది భ్రాంతి అనేది మనం తెలుసుకోవాలి. ఏమ్మా అర్థమైందా? శంకర ప్రభువు వారు బ్రహ్మ సత్యము జగత్తు మిథ్య అని చెప్పినాడంటే మరి తాను మిథ్యనా సత్యమా?
ఎవరు?
శంకరాచార్యులు మిథ్య అయిన ప్రపంచానికి ఆయన ఎవరు చెప్పినాడు అంటే మిథ్య అయిన ప్రపంచానికి చెప్పినాడా? మిథ్య అయిన ప్రపంచానికి చెప్పాల్సిన పని ఏముంది? బ్రహ్మ
ప్రపంచం అంతా మిథ్య అయినాక ఆయన కూడా మిథ్య.
ఇంకా ఎవరు చెప్తున్నావు నువ్వు? నువ్వు ఎవరు చెప్పినావు? బ్రహ్మ సత్యము జగత్ మిథ్య అని శంకరబాబు చెప్పినాడు. జగత్తు మిథ్య అయిపోయా, నువ్వు ఎవరు చెప్తున్నావు ఈ మాట? నువ్వు ఎవరు చెప్తున్నావు? ఇప్పుడు జగత్తులో నువ్వు భాగమే కదా. నీ చేతిలో ఉన్న కమండలము మిథ్యే.